చేసిన మన విశిష్ట అతిథి, మన రాష్ట్ర మంత్రి గారు, మన పెద్దలు, మన తుమ్మల నాగేశ్వర గారికి మన డివిజన్కి వచ్చినందుకు, ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు, స్వాగతం, సుస్వాగతం. అలాగే ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ మరియు ఆడపడుచులకి అందరికీ, నా డివిజన్ ప్రజలందరికీ ప్రత్యేకమైన నమస్కారాలు. ఈ కార్యక్రమం విచ్చేసినందుకు నేను ఇంతకుముందే మాట్లాడాను కనుక సారు ఇప్పుడు మనం ఒక కోరిక కోరుకున్నాము. ఆ కోరికను ఎమ్మటే ఇప్పుడు మన తుమ్మల గారు, మన పెద్దలు ఎమ్మటే అమలు చేయమని చెప్పారు నాకు. మన అండర్ బ్రిడ్జికి కౌటూరి దుర్గాప్రసాద్ గారి పేరు పెట్టమని మేము అడిగినందుకు ఎమ్మటే మన తుమ్మల గారు, మన సారు ఎమ్మటే దీన్ని కౌన్సిల్లో మీరు ఆమోదించమని నాకు చెప్పారు. ఖచ్చితంగా ఈ మన అండర్ బ్రిడ్జికి కౌటూరి దుర్గాప్రసాద్ గారి పేరు ఈ రోజునే మనం అనౌన్స్మెంట్ చేస్తున్నాము. సార్కు మనకి ఆ పేరు మనకి ప్రకటించడానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.